ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పంతొమ్మిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. యెహోషువ దినములన్నిటను యెహోషువ తర్వాత ఇంకా బ్రతికి యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు చేసిన క్రియలన్నిటినీ ఎరిగిన పెద్దల దినములన్నిటను ఇశ్రాయేలీయులు యెహోవాను సేవించుచూ వచ్చిరి. వ్యాఖ్యానాంశం యెహోషువ పంతొమ్మిదవ భాగం, ఆయన ఎన్నడూ విడువడు. వ్యాఖ్యానాంశం యెహోషువ పంతొమ్మిదవ భాగం, ఆయన ఎన్నడూ విడువడు. వ్యాఖ్యానం: యెహోషువ ఇశ్రాయేలు జనాంగమునకు తన చివరి సవాలును అందించాడు. యెహోవా వారి కొరకు చేసిన అనేక అద్భుతమైన కార్యాలను అతడు వారికి వివరించాడు. యెహోషువ మరియు తన కుటుంబము యెహోవాను మాత్రమే సేవిస్తామని చెప్పి అతడు బహిరంగముగా తన వైఖరిని వ్యక్తపరిచాడు. ప్రజలు కూడా ఇప్పుడు యెహోవాను విడిచిపెట్టి ఇతర దేవతలను సేవించమని, తమ కోసం అన్ని మేలులు చేసిన ఆయననే సేవిస్తామని చెప్పి జవాబిచ్చారు. యెహోవా పరిశుద్ధ దేవుడని ఇతర దేవతలను సేవించడం కోసం ప్రజలు ఆయనను విడిచిపెట్టినట్లయితే వారికి తీర్పు విధించే రోషము గల దేవుడని యెహోషువ వారికి గుర్తు చేశాడు. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై వచనం చదవండి. ఈ హెచ్చరిక విన్నప్పటికీ ప్రజలు తాము యెహోవానే సేవిస్తామని ఖచ్చితంగా చెప్పారు. వారు తమకు వ్యతిరేకంగా తామే సాక్షులుగా ఉన్నారనే గంభీరమైన వాస్తవాన్ని యెహోషువ వారి ముందుంచాడు. అంతేగాక యెహోషువ తమలోని అన్యదేవతలను తొలగించివేసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తమ హృదయాలను మళ్లించమని వారిని ప్రోత్సహించాడు. ప్రజలు దానికి అంగీకరించారు అని యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చదువుతాం. యెహోషువ నూట పది సంవత్సరాల వయసులో మరణించాడని, వారు అతన్ని సమాధి చేశారని, యోసేపు ఎముకలను సమాధి చేశారని, యాజకుడైన ఎలియాజరు మరణించాడని, అతనిని సమాధి చేశారని మొదలగు విషయాలను వివరించటంతో యెహోషువ గ్రంథం ముగుస్తుంది. ఈ సమాధి కార్యక్రమాలన్నీ ఎఫ్రాయిము గోత్రపు భూభాగంలో జరిగినవి. యెహోషువ కాలములోనూ ఇశ్రాయేలీయుల కొరకు యెహోవా చేసిన కార్యములను అనుభవించిన పెద్దల జీవిత కాలములోనూ ఇశ్రాయేలీయులు యెహోవాను సేవించారనే వాస్తవాన్ని దేవుడు ప్రత్యేకంగా వ్రాయించాడు. ప్రభువుతో నడిచి ఆయన శక్తిని అనుభవించిన నమ్మకమైన దైవభక్తి గల నాయకులు దేవుని ప్రజలకు గొప్ప ఆశీర్వాదం. అయితే వారు గతించిపోయారు. నిత్యము నిలిచియుండే మన ప్రభువునందు నమ్మికయుంచుదాం. ఆయన మార్పులేనివాడు, ఆయన ఎన్నడూ విడువడు. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.